పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయాల్లో ఆ జిల్లా కలెక్టర్లకి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, గతంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా ఇప్పుడు ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి దాంట్లో నష్టపోతున్నటువంటి రైతులకు సంబంధించినటువంటి అంశాలు, అలాగే క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు, వీటన్నిటినీ కూడా ప్రభుత్వం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ ముఖ్య నేతలు, రైతు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఫలితాలు ఫలితాలు చూసిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ముందుగానే చెప్పాం, మీకు ఆరు నెలల సమయం ఇస్తాం, ఆరు నెలల హనీమూన్ పీరియడ్ అనేటువంటిది ఏ ప్రభుత్వానికన్నా ఇవ్వాల్సిందే. ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి హామీల మీద ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రధానమైనటువంటి హామీల్ని ఏదైతే మీరు ఎన్నికల్లో గెలవడానికి ఉపయోగించుకున్నారో వాటిని నిలబెట్టుకునేటువంటి దిశగా మీ మీద ఒత్తిడి తీసుకొని వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఏదైతే చెప్పామో చెప్పినటువంటి విధంగా నిన్నటికి వారు జూన్ నాలుగో తారీఖు అధికారంలోకి వచ్చినప్పటికీ జూన్ పన్నెండో తారీఖు వారు ప్రమాణ స్వీకారం చేసి నిన్నటికి డిసెంబర్ పన్నెండో తారీఖు నిన్నటికి ఆరు నెలలు పూర్తయింది. ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతులు అందరూ కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి రైతుల పక్షాన నిలబడి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. గతంలో ధాన్యానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదైతే మినిమం సపోర్ట్ ప్రైస్ పదిహేడు వందల యాభై రూపాయలు డెబ్బై నాలుగు కేజీల బస్తాకి వచ్చేదో, ఈరోజు అదే బస్తా పద్నాలుగు వందలకి పదమూడు వందలకి దళారుల చేతుల్లో ఎక్కడ నష్టపోతామనేటువంటి భయంతో వాళ్ళని బెదిరించి, రైతుల్ని బెదిరించి ఈరోజు మధ్యవర్తులు రాజ్యం వెళ్తూ ఉన్నారు. ప్రభుత్వం ఎక్కడ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఒక చరిత్రగా రైతులకి తీసుకొచ్చినటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు ఈరోజు నిర్వీర్యం చేసి రెండు వేల పంతొమ్మిదికి ముందుకు ఏ రకమైనటువంటి పరిస్థితులు రైతులు ధాన్యానికి సంబంధించి లేదా ఎరువులకు సంబంధించి సొసైటీల ముందు ఏ రకంగా లైన్లు నిలబడి లాఠీ ఛార్జీలు చేయించుకొని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల దగ్గర నుంచి వారి గ్రామ గ్రామానికే రైతు భరోసా కేంద్రాలను తీసుకొని వెళ్ళేటువంటి గొప్ప బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకే రైతు భరోసా కేంద్రాలను కూడా పునరుద్ధరించాలి, వాటిని మళ్ళీ అమల్లోకి తీసుకొని రావాలి, రైతులకి చేరువ చేయాలి, రైతులు నష్టపోవడానికి వీల్లేదు. వీటన్నిటికన్నా మించి మేము గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ప్రతి రైతుకి పెట్టుబడి సాయం కింద అందించేవాళ్ళం. మీ ప్రభుత్వం రాకముందు ఏం మాటిచ్చారు? ఎన్నికల్లో రైతులకు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే పదమూడు వేల ఐదు వందలు కాదు, సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నారు. రైతు భరోసా కార్యక్రమం కాదు, మా పేరు అన్నదాత సుఖీభవ అని చెప్పి పెడతామని చెప్పని అన్నారు. సూపర్ సిక్స్లో ఇదొక హామీ అన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల పైచిలకు రైతు కుటుంబాలకి న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. అయితే యాభై లక్షల కుటుంబాలకి ఇరవై వేల రూపాయలు చొప్పున పెట్టుబడి సాయం అందించాలంటే పదివేల కోట్ల రూపాయలు ఏదైతే బడ్జెట్లో పొందుపరచాల్సి వస్తే మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో కనీసం రూపాయి కూడా బడ్జెట్లో పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఖరీఫ్ పోయింది, రబీ వచ్చింది. ఇప్పటికీ కూడా రైతుకి ఆ రైతు భరోసా కార్యక్రమం ఎక్కడ ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందా అని చెప్పి ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు. ఆరు హామీలు అని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి ఇప్పటికే మీ ప్రభుత్వం డక్అవుట్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని మూడు సిలిండర్లు అన్నారు, ఈ సంవత్సరం అడిగితే ఒకటే అంటున్నారు. ఫ్రీ బస్ అన్నారు, అమ్మఒడి పేరిట ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు అన్నారు. ఓటు హక్కు కలిగినటువంటి ప్రతి మహిళకి అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల చెల్లిస్తామన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతకి నెలకి మూడు వేల రూపాయలు చెప్పానన్నారు. ఇన్ని చెప్పి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకుండా ఆరు నెలలు పూర్తయిపోతున్నప్పటికీ పూర్తయిపోయి ఈరోజు రైతులు నష్టపోతూ ఉన్నారు, యువత నష్టపోతూ ఉంది, మహిళలు నష్టపోతూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఈ యాభై లక్షల మంది రైతులకి ఐదు సంవత్సరాల్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి సాయం అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఈరోజు కనీసం ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి దాదాపు దాదాపు మొన్న నాలుగో తారీఖున మొన్న జగన్మోహన్ గారు అంటే పది రోజుల క్రితం ప్రకటించాం. కలెక్టర్ గారికి ముందుగానే ఇంటిమేట్ చేశాం, ఇలాగా పదమూడో తారీఖున వస్తాం, పదకొండు గంటలకి మీతో మాట్లాడతాం, మిమ్మల్ని మీకు రిప్రజెంటేషన్ మీ ద్వారా ప్రభుత్వానికి అందిస్తామంటే ప్రభుత్వం ఎంత భయపడతా ఉంది అనేటువంటి దానికి ఉదాహరణ నిన్నటితో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ విజయవాడలో అయిపోతే మళ్ళీ ఈరోజు ఏదో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అని చెప్పి స్వచ్ఛాంధ్ర సమావేశం ఉందని చెప్పి ఇరవై ఆరు మంది జిల్లా కలెక్టర్లని విజయవాడలోనే నిలుపుదల చేశాడు ముఖ్యమంత్రి గారు. పోనీ జాయింట్ కలెక్టర్లకు ఇద్దామంటే గ్రామ సదస్సులు పెట్టి రెవెన్యూ సదస్సులు పెట్టి ఎవరిని ఉండడానికి వీల్లేదు, మీరు కలెక్టరేట్లో అందుబాటులో ఉండడానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళని రెవెన్యూ సదస్సులకు పంపించేశారు. దేనికి భయపడతా ఉన్నారు? ఎందుకు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు? మీరు చేసిందల్లా ఆరు నెలల్లో ఏంటి అంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేయడం తప్పితే, కక్షలు, మీరు మీరు చేస్తున్నటువంటి విధ్వంసం, మీరు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలు, మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు చెప్తే మీరు ఆరు నెలల్లో మీరు సాధించింది ఏంటి అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి. ఈరోజు కేవలం మేము ముందుగానే చెప్పాం, నిరసన తెలియజేస్తాం, శాంతియుతంగా వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. ప్రధానమైనటువంటి మాజీ శాసనసభ్యులు, గౌరవ శాసనమండలి సభ్యులు, అధికార ఏదైతే ఉన్నటువంటి మా ఇంపార్టెంట్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మేము మేము మాత్రమే వస్తాం. మేము లోపలికి నిరసన కార్యక్రమం బయట తెలియజేసినప్పటికీ లోపలికి మేము ఇంపార్టెంట్ వాళ్ళు వస్తాం, రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పానంటే మమ్మల్ని కూడా లోపలికి రానివ్వకుండా ఏ రకంగా ఇబ్బంది పెట్టి ఒక గౌరవ మాజీ శాసనసభ్యుడు గౌరవ మాజీ శాసనసభ్యుని లోపల రానివ్వకుండా గేట్లతో అడ్డగించి ఇది పరిస్థితి. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి అని అడుగుతా ఉన్నారు కదా. ఈరోజు మా గాజువాక మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య గారు ఈ నిరసన కార్యక్రమంలో గాయపడి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వారి రెడ్ బుక్ రాజ్యాంగానికి ఇది ఒక నిదర్శనం. అంటే ఒక గౌరవ మాజీ శాసనసభ్యులు కేవలం ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి ఇవ్వడానికి ఆయన ముందుకొస్తే రిప్రజెంటేషన్ తీసుకోవడానికి భయం ఏంటని అడుగుతా ఉన్నాం. ఈ స్థాయిలో పోలీసులు పెట్టి దాడి చేయించాల్సినటువంటి అవసరం ఏముందని అడుగుతా ఉన్నాం. దేనికి భయపడతా ఉన్నారు? ప్రజలకి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చేసినటువంటి పాపాలు ఒకటి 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 అన్నీ కూడా సరే, ఎన్నికలు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, ఆరు నెలలు అయ్యింది, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది, మీరేం మమ్మల్ని చేయలేరని చెప్పని అనుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మీరు చేసినటువంటి పాపాలు అన్నీ కూడా ఒకదాని మీద ఒకదాని తర్వాత ఒకటి అన్నీ పైలప్ అవుతాయి. రేపు రానటువంటి కాలంలో ప్రజల పక్షాన మరింత బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. రేపు ఇరవై ఏడో తారీఖున కూడా రాష్ట్రంలో పెరిగిపోతుంది, మీరు అందరూ చూసుంటారు. అందులో ఇప్పుడు రైతు ఇప్పుడు మనం పెట్టుకున్నటువంటి ఇష్యూ కేవలం రైతులకు సంబంధించిందే, కానీ రేపు ఇరవై ఏడో తారీఖున సిఎండి ఈపీడీసీఎల్ సిఎండి కార్యాలయం దగ్గర కూడా ఒక నిరసన కార్యక్రమం, ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి అందించేటువంటి కార్యక్రమం ఉంది. అది అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి అరవై లక్షల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా భారం పడేటువంటి అంశం. రైతులకి సంబంధించినటువంటి ఈ అంశం అయితే ఇరవై ఏడవ తారీఖున కరెంటు ఛార్జీలు రాష్ట్రంలో పెరిగిపోయినటువంటి కరెంటు ఛార్జీల మీద కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ప్రజల పక్షాన నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం దిగి వచ్చే వరకు రైతులకి, మహిళలకి, యువతకి, ప్రతి ఒక్కరికి న్యాయం చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం చేస్తుందన్నటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. జై జగన్.